నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బొలిశెట్టి. ఈ వీడియోలో మనం జగద్గురువులైన శ్రీ ఆదిశంకరాచార్యుల వారు శ్రీ హనుమత్ పంచరత్న స్తోత్రంలో anjaneyaswamy వారిని కీర్తిస్తూ రచించిన ఒక శ్లోకము, దాని యొక్క అర్థము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ శ్లోకం ఏమిటంటే, దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి. ఈ శ్లోకంలోని ప్రతి పాదము sundarakanda లోని ముఖ్య ఘట్టాలను, వాటి అంతరార్థాన్ని తెలియజేస్తుంది. మొదటి పాదం దూరీకృత సీతార్తి అంటే సీతమ్మ వారి దుఃఖాన్ని దూరం చేసినవాడు. sundarakanda ప్రారంభం నుండి అంతం వరకు హనుమంతుల వారి ప్రధాన లక్ష్యం సీతమ్మ వారిని వెతకడం, ఆమెకు ధైర్యం చెప్పడం. lanka లో ravanasura డి చెరలో ఉన్న సీతమ్మవారు పడుతున్న అంతులేని బాధను, దుఃఖాన్ని స్వయంగా చూసిన హనుమంతుల వారు ఆమెకు రామచంద్రుల వారి క్షేమాన్ని, శీఘ్రమే ఆ శ్రీరామచంద్రుడు వచ్చి రక్షిస్తారు అనే భరోసాని ఇస్తారు. ఇది సీతమ్మ మనసులోని ఆర్తిని, బాధను తాత్కాలికంగా దూరం చేస్తుంది. ఆమెకు చిన్నపాటి ఆశను, ధైర్యాన్ని నింపుతుంది. సీతమ్మ వారికి శోక నివారణ చేయడంలో హనుమంతుల వారు ముఖ్య కారణం అయ్యారు. ఈ పాదం యొక్క అర్థం ఇదే. sundarakanda లో సీతమ్మ శోక నివారణే హనుమంతుల వారి ముఖ్య కార్యం. ఇక రెండవ పాదం ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి అంటే శ్రీరాముని వైభవాన్ని, పరాక్రమాన్ని ప్రకటించినవాడు. హనుమంతుల వారు lanka లో ప్రవేశించిన తరువాత ravanasura డితో పాటు లంకావాసులకు రామచంద్రుల వారి శక్తి సామర్థ్యాలు, వైభవం గురించి తెలియజేస్తారు. అశోకవన విధ్వంసం, అక్షకుమారుడి సంహారం, లంకాదహనం వంటి తన కార్యాల ద్వారా హనుమంతుల వారు పరోక్షంగా శ్రీరామచంద్రుల వారి గొప్పతనాన్ని, ఆయన సేనాబలాన్ని ప్రదర్శిస్తారు. మా శ్రీరామచంద్రుడు వస్తాడు, నిన్ను సంహరిస్తాడు అనే సందేశాన్ని రావణుడికి చేరవేసి రామచంద్రుల వారి పరాక్రమ స్ఫూర్తిని ప్రకటిస్తారు. ఇది ravanasura నిలో భయాన్ని, ఆలోచనను రేకెత్తిస్తుంది.
ఇక మూడవ పాదం దారిత దశముఖ కీర్తి అంటే 10 తలల రావణుడి కీర్తిని నాశనం చేసినవాడు. దశముఖుడు అంటే ravanasura. రావణుడు తన తపస్సు, పరాక్రమం, శౌర్యం ద్వారా మూడు లోకాల్లోనూ అపారమైన కీర్తిని, భయాన్ని సంపాదించుకున్నాడు. అయితే హనుమంతుల వారు ఒక్కరే lanka లోకి ప్రవేశించి అశోకవనాన్ని ధ్వంసం చేసి lanka ను దహనం చేసి ravanasura డి సైన్యాన్ని చిన్నాభిన్నం చేసి ravanasura డి అహంకారాన్ని, కీర్తిని దెబ్బతీస్తారు. ఇది ravanasura డి యొక్క దర్పాన్ని, ఆయన పట్ల లోకాలకున్న భయాన్ని, కీర్తిని పాక్షికంగా నాశనం చేస్తారు. రాబోయే యుద్ధంలో ravanasura డి పరాజయం అనివార్యమని ఇది సూచిస్తుంది. ఇక నాలుగవ పాదం పురతో మమ భాతు హనుమతో మూర్తి అంటే నా ముందు హనుమంతుని రూపం ప్రకాశించుగాక. చివరి పాదం ఈ శ్లోకం యొక్క ప్రార్థనా భాగాన్ని సూచిస్తుంది. ముందు చెప్పిన అద్భుతమైన కార్యాలను సాధించి శ్రీరామచంద్రుల వారికి విజయాన్ని, సీతమ్మ తల్లికి ధైర్యాన్ని ప్రసాదించిన హనుమంతుల వారి దివ్యమైన రూపం ఎప్పుడూ తన ముందు ప్రకాశించాలని, తనకు మార్గదర్శకం కావాలని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు కోరుకున్నారట. ఈ శ్లోకం sundarakanda యొక్క మొత్తం సారాంశాన్ని, హనుమంతుల వారి పాత్ర యొక్క ప్రాముఖ్యతను చక్కగా వివరిస్తుంది. ఈ శ్లోకం sundarakanda లోని ముఖ్యమైన 3 అంశాలు. అవి సీతమ్మ శోక నివారణ, రామ వైభవ ప్రకటన, ravanasura డి పరాభవం సమగ్రంగా తెలియజేస్తుంది. హనుమంతుల వారి అద్భుతమైన వీరత్వాన్ని, భక్తిని కీర్తిస్తుంది. చూశారు కదా అండి, shankaracharya ల వారు sundarakanda మొత్తాన్ని ఈ ఒక్క శ్లోకంలో ఇమిడ్చారంటే ఆయన ఎంత గొప్ప రచనలు చేశారండి. నిజంగా అందుకే ఆయన జగద్గురువులయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మోటివేషనల్ అండ్ ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.